నేటి విశ్వాస నాయకుడు జాన్ నెల్సన్ హైడ్ ఫిబ్రవరి పదిహేడు పంతొమ్మిది వందల పన్నెండున పరమపదించెను. ఈయన ప్రత్యేకతలు: ఇండియాకు వచ్చిన మిషనరీ, శక్తివంతమైన ప్రార్థనా యోధుడు, ఉత్సాహభరిత సువార్తికుడు, ఆత్మల విజేత. ఈయన సంక్షిప్త జీవిత చరిత్రను తెలుసుకోవడం ద్వారా దేవునికి సేవ చేసేలా ప్రజలను ప్రేరేపించడం ఈ పరిచర్య లక్ష్యం. భారమున్నచో ఇతరులను కూడా ప్రేరేపించండి. హైడ్ జీవించిన కాలం పద్దెనిమిది వందల అరవై ఐదు నుంచి పంతొమ్మిది వందల పన్నెండు వరకు. ఈయన ప్రార్థన పరుడైన హైడ్ గా ప్రపంచానికి సుపరిచితులు. అమెరికా నుండి పంజాబ్కు వచ్చి సువార్త బోధించిన మిషనరీ. ఈయన అసాధారణమైన ప్రార్థన జీవితం ద్వారా ఎన్నో ఆత్మలను పురికొల్పి పంతొమ్మిది వందల నాలుగులో పునరుజ్జీవనం కోసం ఐక్యమత్యంగా ప్రార్థించటానికి పంజాబ్ ప్రార్థన యూనియన్ స్థాపించాడు. ఈ విధంగా ఈయన ప్రార్థిస్తూ తనతో చేరిన వారందరికీ ఆ భారమును నేర్పించుచు భారతదేశ క్రైస్తవ్యంలో ఎన్నో వినూత్నమైన మార్పులు తేగలిగాడు. భారతదేశంలోని సియాల్కోట్ ప్రస్తుత పాకిస్తాన్ కన్వెన్షన్ సమావేశాన్ని పునరుజ్జీవనం, ఆధ్యాత్మిక పునరుద్ధరణకు కేంద్రంగా మార్చడంలో ఈయన ప్రార్థనలు కీలక పాత్ర పోషించాయి. ఆ కాలములో కొన్ని దశాబ్దముల వరకు దేశంలో ఉన్న క్రైస్తవ సంఘాలన్నిటికీ సియాల్కోట్ ఆధ్యాత్మిక కేంద్ర బిందువైనది. దీని ద్వారా దేశీయ క్రైస్తవ్యము ఎంతో ఉద్యమము పొందినది. హైడ్ సువార్త ప్రార్థన పరిచర్యలను దేశములో పలుచోట్ల నిర్వహించెను. తద్వారా దేవుని రాజ్యాన్ని విస్తరించడానికి దేవుని కోసం మరింత శ్రద్ధగా ప్రార్థించేలా చేసింది. తత్ఫలితంగా ఎన్నో ఆత్మలను ప్రభువుకు సంపాదించగలిగాడు. చాలా మంది మిషనరీలు క్రైస్తవ నాయకుల ప్రార్థన జీవితాలను దేవుని పనికి అంకితం చేయడానికి ప్రేరేపించింది. పంజాబులోను భారతదేశములోను అనేక సువార్తికులు లేపబడిరి. వీరిలో సాధు కర్తార్ సింగ్, సాధు సుందర్ సింగ్, సాధు కిషన్ సింగ్, బ్రదర్ భక్త్ సింగ్ ఇంకా దేశములో మొదలైన వారు కలరు. ఈయన ప్రార్థన మొదలు పెడితే జవాబు దొరికేంత వరకు ప్రార్థన ముగించేవాడు కాదు. ఆకలి దాహము అంటే ఈయనకు తెలియదు. ఏలియా వలె గొప్ప ప్రార్థనా యోధుడు. ఇవన్నీ బైబిలు పండితులు గుర్తించిరి. పాక్షికంగా చెవిటివాడు అయిన హైడ్ భారతదేశంలో స్థానిక భాషలను నేర్చుకోవడానికి చాలా కష్టపడ్డాడు. ఈయన మిషన్ ప్రారంభంలో కొంతమంది క్రైస్తవ్యములోకి మారినందుకు హింసను ఎదుర్కొన్నాడు. ఇది ఈయన్ను తీవ్రమైన ప్రార్థనకు తనను తాను అంకితం చేసుకునేలా చేసింది. పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది నుండి ఈయన రాత్రంతా ప్రార్థనలో గడిపేవాడు. పంతొమ్మిది వందల ఎనిమిదిలో ఈయన రోజుకు ఒక ఆత్మను సంపాదించాలనే భారంతో ప్రార్థిస్తూ మరుసటి సంవత్సరం నాటికి నాలుగు వందలు మంది ఆత్మలను గెలుపొందాడు. ఈయన చివరిగా చెప్పిన మాటలు, యేసు క్రీస్తుదే విజయమని అరవండి. తీవ్ర అనారోగ్య కారణాన నలభై ఆరు సంవత్సరాల వయస్సులో మరణించగా ఇల్లినాయిస్ కార్తేజ్లో ఖననం చేశారు. ఈయన సియాల్కోట్లో నాటిన విత్తనాల ద్వారా లెక్కలేనన్ని ఆత్మలను క్రీస్తు వద్దకు నడిపించారు. ప్రభువు నామమున వందనములు. John Michael, Rajahmundry.